వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం ముల్లేరు గ్రామంలో ప్రచార రథం నుంచి ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు. కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని అన్నారు. అనకాపల్లిలో నిన్న జరిగిన ప్రధాని బహిరంగ సభ వేదికపై ప్రధాని నరేంద్ర మోదీ నా గెలుపుకు మద్దతుగా తలపై చెయ్యి పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని, చంద్రబాబు కూడా నిండు సభలో దీవించారని, స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేశారని తెలిపారు. త్వరలోనే రంపచోడవరం ఏరియాలో పవన్ కళ్యాణ్ సభ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రజలంతా సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ నియోజకవర్గంలో ఎంపీ, ఎమ్మెల్యే బ్యాలెట్లో వరుస సంఖ్య మూడు రావడం జరిగిందని, త్రిశూలం వలె మూడు పార్టీలు కలిశాయని, ఓటర్లంతా బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులు విజయానికి పాటుపడి కూటమికి ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు.
గిరిజనులకి ఏమన్నా మంచి చేశాడా? ఆర్ఎఫ్ఆర్ పట్టాలు వచ్చినాయా? నాన్ ట్రైబల్స్ కి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు, ఇళ్ల స్థలం అన్నా ఇచ్చాడా? అసలు బతుకు జీవుడా, ఇక్కడ బతకాలంటే అనంత ఉదయ్ భాస్కర్ గారి మనకి చలవ కావాలి, ఆయన మనల్ని చూస్తారని కొంతమంది అనుకుంటున్నారు. ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు. స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రంపచోడవరంలో కూడా గంజాయి రాజ్యం వెళ్తుంది. అవునా? మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. మనం ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి, మరొకసారి మనం ఈ రోజు ఎలా అయితే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే పిచ్చోడి చేతిలో రాయిలాగా మారింది. అరవై నెలలు మన మాన ప్రాణాలు మన చేతుల్లో పెట్టుకున్న పరిస్థితి ఉంది. మరొకసారి గుర్తించాలి, మరి వచ్చే అరవై నెలలు మనకి మంచి రోజులు రావాలంటే, మన జీవితాలు మారాలంటే, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే, మళ్ళా మహిళలు స్వేచ్ఛగా తిరగాలంటే, మనకి సప్లై నిధులు రావాలంటే, సర్పంచుల అకౌంట్ లో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు పడాలంటే, మన జీవితాలు బాగుపడాలంటే మనం అందరం కూటమి అభ్యర్థులు గెలిపించాలి. ఈ రోజు మనం చూస్తే ఒక సామాన్య కార్యకర్త, అంగన్వాడీ కార్యకర్తకి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి రంపచోడవరంలో ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబెట్టారు. ఆ అమ్మాయిని మనలో ఒకటి, మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి గిరిజనులకు కూడా మమేకమైన మనిషి. కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి, అ- అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.